Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను సిడ్నీ నుంచి ప్రసారం అవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామము స్మరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు మధ్యాహ్నం హారతి మొదలుగా ప్రారంభం అవబోతూ ఉంది. మిత్రులారా, హారతికి సమయం ఉంది. అందుచేత సాయి లీలామృతంలో కొన్ని వాక్యాలు చదువుతాను. శ్రీ గురు శరణం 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 శరణం. సాయి ఒకరోజు మధ్యాహ్నం ఒక నిత్యం తెప్పించి వామన్ గోట్కర్ అనే భక్తుని ఇంటిపైకెక్కి రాధాకృష్ణ అయి ఇంటి మీదుగా నడిచి అవతల వైపుకు దిగారు. రాధాకృష్ణమాయిని
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज के जय.
రాధాకృష్ణ ఇంటి మీదుగా నడిచి అవతల వైపుకు దిగారు. రాధాకృష్ణమాయి మలేరియా జ్వరం నుండి అలా రక్షించడానికి అని భక్తులు తలిచారు. అప్పుడు బాబా ఆ నిత్యం తెచ్చిన వాడికి రెండు రూపాయలు ఇచ్చారు. అంతెందుకు ఇచ్చారని భక్తులు అడిగితే, ఏ సేవకైనా ఉదారంగా ఫలితం ఇవ్వాలని, ప్రతిఫలం ఇవ్వాలని, ఉచితంగా పొందరాదని అన్నారు. నేటి విద్యావంతుల్లో కూడా ఎక్కువ మంది నేర్చుకోవాల్సిన బోధ ఇది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, హారతి ముందు ఇప్పుడు బాబాకి నైవేద్యం జరుగుతున్నది. వారి సన్నిధి పతితులతో నైతిక ప్రవర్తన కలిగించేది. ఒక ఎక్కువడు తాగటం మానలేకుంటే అతన్ని అతన్ని సిద్ధిలో వారం ఉండమని ఆదేశించారు సాయి. అంతటితో అతనికి ఆ దురభ్యాసం తొలగిపోయింది. అలాగే సంభారయ్యతో అయినా ఇదే నా హెచ్చరిక, నువ్వు తాగుడు మానాలి, లేకుంటే నీ కర్మకు నేను విడుస్తాను అన్నారు. అంతటితో ఆ కోరిక అతనికి నశించింది. ఒకప్పుడు పై అధికారి అతన్ని తాగా తాగమని నిర్బంధించాడు. సంభారే సాయిని స్మరించగానే దీపాలు ఆరిపోయాయి. పక్కనున్న మిత్రుడు అతని గ్లాసులోని మద్యం తాగేశాడు. మరుక్షణమే లైట్లు వెలిగాయి. సంభారే మద్యం తాగాడని తలచి అధికారి సంతోషించాడు. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
गायत्री मंत्रेण पात्राणि पूजयेत. सत्यं वरदेन परिषिञ्चामि. एकमुद्रया अमृतीकृत्य ग्रासमुद्रया ॐ प्राणाय स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ व्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। ॐ ब्रह्मणे नमः। नैवेद्यमध्ये पानीयं समर्पयामि। पुनर्नैवेद्यं निवेदयामि। ॐ प्राणाय स्वाहा। ॐ अपानाय स्वाहा। ॐ व्यानाय स्वाहा। ॐ उदानाय स्वाहा। ॐ समानाय स्वाहा। ॐ ब्रह्मणे नमः। नैवेद्यं समर्पयामि। हस्तप्रक्षालनं समर्पयामि। मुखप्रक्षालनं समर्पयामि। शेषोपचारार्थे प्रार्थनापूर्वक नमस्कारं करोमि।
మిత్రులారా, బాబాకి నైవేద్యం పూర్తయింది. ఇప్పుడు హారతి మొదలవుతుంది. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరించి మనల్ని అనుగ్రహించమని ప్రార్థిస్తాను, ప్రార్థిస్తూ ఉన్నాను.
मध्यान्ह आरती सुरू होत आहे. सर्वांनी एका स्वरात आरती म्हणा. अब मध्यान्ह आरती शुरू हो रही है. आप सब एक स्वर में आरती गाएं. श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज के जय.